తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రఖ్యాపనం ప్రసాద లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరో తిరుదకారం చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావేం కాదు జవానం మూడు గంటలకు సుప్రభా దర్శనకు వస్తే వైకుంఠం అంటే మనకి తిరిగి పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో స్థానాలు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడుకొండల వాడ వెంకటే వెంకటరమణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశ్వర తప్ప వేరే శ్లోకనే ఉండకూడదు వేరే వ్యక్తిని అపరాకూడదు ఆ పేరుతోనే మొత్తం పరిష్కారం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీడీపీని там, где перелез к